ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని, teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే ఈ వీడియోలోనండి విజయదశమికి బొబ్బట్లు కానీ పులిహోర ఇది బొబ్బట్లు కానీ బూర్లు కానీ చేసుకుంటాం. కొంతమంది పోలి పూర్ణం బూర్లు చేసుకుంటాము, అయితే పప్పు బూర్లు చేసుకుంటారు అమ్మవారి నివేదనకు. నేను పోలి పూర్ణం బూర్లు అనేటువంటిది చూపిస్తాను. పోలి పూర్ణం బూర్లతో పాటు పులిహోర కూడా చేసుకుంటాను. బూర్లు పులిహోర అంటాము, లేదా బొబ్బట్లు పులిహోర అంటాం అనమాట అండి. ఇంతకు ముందు వీడియోలో చింతపండు పులిహోర పెట్టేయడం జరిగింది కాబట్టి ఇప్పుడు మీకు బూర్లు అనేది చూపిస్తున్నాను. ఆ బూర్లకు కావలసిన పదార్థాలు ఏమిటో చెప్తున్నాను చూడండి. ఇది తవుడు పప్పు అనమాట, తవ్వేడు పప్పు అనమాట అండి. ఆ పప్పు నానబెట్టేసుకుని ఉంచుకున్నాను. అయితే దీనికి ఒక గ్లాసు ఇప్పుడు ఇలాంటిది తీసుకున్నాను అనుకోండి పప్పుని, 2 గ్లాసులు నిండా బెల్లం వేసుకోవాలండి. అలా 2 గ్లాసులు బెల్లం వేసుకున్నాక ఒక చెంచాడు ఇందులోకి చక్కెర వేసాను చూడండి. ఒక చిన్న చెంచాలతో 2 చెంచాలు చక్కెర వేస్తే మంచి రుచిగా ఉంటుంది. అయితే 5-6 ఇలాచీలు అనేటువంటిది దంచేసి వేసుకుంటే సరిపడుతుంది. ఇష్టమైన వాళ్ళు ఎండు కొబ్బరి కొంచెం దోరగా వేయించేసి కూడా కలుపుకుంటారు. నువ్వుపప్పు కూడా దోరగా వేయించేసి పొడి చేసి కలుపుకుంటారు. అది మన ఇష్టంతో కూడుకుందనమాట అండి. నేను ఏమీ వేయటం లేదు. ఇలాచీ పొడి, పప్పు, బెల్లంతో ఈ బూర్లు అనేది తయారు చేస్తాను. తోపుకి ఏం కావాలి, తోపుకి పిండి రెడీ చేసండి. ఆ పిండిని చూపిస్తానండి. ఇదిగోండి, ఈ పెసరపప్పు శనగపప్పు కలుపుకున్నాండి. ఒక్క శనగపప్పుతోటి పోలిపెట్టి చేసుకోవచ్చండి, ఉత్తి పెసరపప్పుతోటి పోలిపెట్టి చేసుకోవచ్చు. ఇలా రెండు సగం సగం వేసుకుని కూడా చేసుకోవచ్చండి. కొంచెం బాగుంటుందండి చక్కగా. ఇది ఎలా ఆడుకోవాలంటే పెసరట్టు పిండి రుబ్బుకుంటాం కదా, మిక్సీ జార్లోకి వేసేసుకుని రుబ్బేసుకోవడమేనండి. రుబ్బుకున్నాక ముద్దని తీసి ఇలా ఇడ్లీ ప్లేట్లోకి నూనె చుక్క రాసేసుకుని ఇడ్లీలా పెట్టేసుకోవాలండి. అది చూపిస్తానండి మీకు. ఆల్రెడీ చౌకి రుబ్బుకున్నది కూడా చూపిస్తున్నాను. ఇగోండి, 2.5 గ్లాసులు బియ్యం పోసి, ఒక గ్లాసుడు మినపప్పు పోసి ఒక 7-8 గంటల అంటే రాత్రే నానపోసుకున్నానండి, పొద్దున అయింది, రుబ్బేసి ఇలా పెట్టి ఉంచుకున్నాను. అర్థమైందండి? ఇప్పుడు దీన్ని తీసుకుని బూర్లు దేవుకున్నప్పుడు ఎలా కలుపుకోవాలి తోపు అనేది చూపిస్తాండి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాండి.
ఇలా వెనక్కి ముందుకి తిప్పుకుంటూ ఆడుకోవాలండి. మరి పేస్టులా అనక్కర్లేదు, చక్కగా ఇలా రుబ్బుకుంటే సరిపడుతుందా. చూశారు కదా, నేను ఇప్పుడు ఇడ్లీ పాత్రలో పెట్టి చూపిస్తాను, మీకు అర్థమవుతుందండి. ఇదిగో చూడండి, ఇడ్లీ పాత్రకి ఇలా నూనె చుక్క రాసేసుకుని చక్కగా ఇలా తీసుకుని, అంటే ఒక వాయి అయిపోయింది ఆల్రెడీను, కొంచెం ఇలాగా ఇడ్లీలాగే పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు అయ్యాక చూసుకుంటే బాగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఆ ఇడ్లీని తీసేసి చిదిపుకోవాలండి. చిదుపుకొని చక్క పొడిలా చేసుకోవాలి, అది చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఇడ్లీలా వచ్చేస్తాయి. ఈ ఇడ్లీలు ఏం చేయాలంటే అండి, మనకు చల్లారింది కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కల కింద చేసేసుకుని ఈ మిక్సీ జారు పొడిగా ఉంచుకోవాలండి. ఉంచుకుని ఈ ముక్కల్ని అందులోకి వేసి వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి ఒకేసారి కాకుండా స్లోగా తిప్పుకుంటుంటే వేంపోత ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుందండి. అది కూడా మీకు చూపిస్తాండి. ఇది చేసుకునే లోపల మనకి బెల్లం పాకం రావాలి కాబట్టి నేను ఏం చేశానంటే అండి, ఇదిగో చూపించండి అమ్మ, బెల్లంలోనూ కొద్దిగా నీళ్ళు పోసాను. ఎక్కువ నీళ్ళు పోసి అప్పటికీ పాకం రాదు, కొద్దిగా నీళ్ళు పోసాను. బెల్లం కరుగుతుంది, సిమ్లోనే ఉంచాను. తర్వాత ఇది రెడీ అయ్యేటప్పటికి హైలో పెట్టుకున్నా అంటే చక్క ముదురు పాకం రావాలండి. అరిసెల పాకం ఎలా వస్తుందో ఉండపాకం అలా రావాలి. అలా వచ్చిన తర్వాత ఈ పొడిని చూపిస్తాను, వేసి కలిపిన తర్వాత బూరెలు తోపుది కలిపి బూరెలు వండేది కూడా చూపిస్తాను. ఇందులోకి సగానికి వేసుకున్నానండి, ఒక తిప్పు తిప్పాను, ఇలా వచ్చింది. మీకు ఇంకా తిప్పి చూపిస్తాను ఎలా తిప్పుకోవాలో చూడండి. అంతే, అలా వెనక్కి తిప్పుకోవాలి, ఎందుకంటే లేకపోతే పేస్టులా అయిపోతుంది. ఇప్పుడు ఇలా పొడి పొడిగా ఇంకో 2 సార్లు అలా వెనక్కి తిప్పుకోవాలి. అలా వెనక్కి తిప్పుకున్నాక పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇదిగో విప్పర్ని వెనక్కి సైడ్ తిప్పుకోవాలి. ఇప్పుడు చూసారా అండి, ఇలా వచ్చేసింది. ఇంకా కొంచెం ముద్దలా అనిపించింది అనుకుందామండి. ఇంకొక తిప్పు తిప్పుకుంటే ఇంకా పొడిగా వచ్చేసింది. ఇంకో తిప్పు తిప్పి నేను కంచంలో పోసాక చూపిస్తాను. ఆన్ చేసుకోండి. ఇగో ఇలా వచ్చేస్తుందండి. ఇగో ఇది కూడా వేసేసాను. చూసారా వేంపోత ఎలా వచ్చేసిందో. ఇలాగ అనుకుంటే ఎక్కడైనా చిన్న ఇదిగా ఉన్నా కూడా మనకి చక్క పొడి పొడిలాడుతూ బాగా వచ్చేస్తుంది. బూరి కూడా చాలా బాగుంటుంది, నోట్లో వేసుకోగానే కరిగిపోయినట్టు ఉంటుందన్నమాట అండి. ఎక్కడైనా ఇలా ఉంటే కనుక చేతితో అనేసుకుంటే నలిగిపోతుంది అనమాట అండి. పూర్తి అయిన తర్వాత పాకం వచ్చాక పాకంలో వేసేది చూపిస్తాను. ఇగో చూడండి, ఇలా రావాలి. ఇలా వస్తే కనుకను మనకి చక్కగాను బూరి అనేది మంచిగా వస్తుంది. దూరపాకమే రావాలండి. వెయ్యగానేను లూజ్ అయిపోతుంది అన్నమాట. ఇందులోకి ఒక చెంచాడు నెయ్యి బొట్టు కానీ నూనె బొట్టు కానీ మీకు ఇష్టం ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చండి. వేసుకున్నాక ఇలాచీ పొడి అనేటువంటిది ఇదిగో ఒక 4 కాయలు కొట్టి ఆడించుకున్నాను, ఆ పొడిని కూడా వేసేసాను. వేసేసిన తర్వాత ఇలా కలిపేసి చక్కగా ఒక నిమిషం మనకి లూజుగా అనిపిస్తే అండి పొయ్యి మీద పెట్టి దగ్గరగా రానిచ్చుకోవచ్చు. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇది బంద్ చేసేసి ఈ పొడి వేసి చూపిస్తానండి మీకు. బాగా వేడిగా ఉంటుంది కదా, ఇవ్వండి కొంచెం. ఇగోండి ఇలాగా పాకాన్ని చూసుకున్నాం కదా, ఇలా వేసేసుకోవడం. వేసేసుకున్నాక కొంచెం లూజుగా అనిపించింది అనుకోండి, పొయ్యి మీద పెట్టుకుని అడుగంటుకోకుండా దగ్గరికి రానిచ్చుకోవడం అండి. ఇప్పుడు ఇదంతా వేసేసి కలిపేస్తాను. కలిపిన తర్వాత ఉండయిన తర్వాత చూపిస్తాను. ఇదిగోనండి తోపు ఇలాగ ఈ మరీ ముద్దలాను కాదండి, అలాని మరీ పలచన బూరే చీదేసినట్టు అయిపోతుంది. ఇలాగా సమానంగా కలుపుకుంటే దానికి పిండి అంటే బాగుంటుంది. అయితే చిటికెడు ఉప్పు వేసుకోవాలి. కొంచెం కొంతమందికి బూరె సరిగ్గా రాదనుకుంటే కొద్ది చిక్కగా కలుపుకోవచ్చండి. అయితే ఉండలు ఇలాగ చక్కగా వచ్చేస్తాయి, మంచిగా ఇలా వచ్చేస్తుంది. అప్పుడు నూనె కాగిందో లేదో మనకి తెలిసిపోతుంది. ఇలా పెట్టుకుంటేను సిమ్లోకి మార్చేసుకుందాం. ఎందుకంటే అండి ముందరే వేడిగా అయిపోయింది అనుకోండి కాలదు, దాన్ని ఏమవుతుందంటే అంతేనండి. అలా వేసేసుకోండి. అన్ని బూరెలు అయ్యాక మీడియంలోకి మార్చుకుంటూ చక్కగా వేయించుకుంటే, ముందరే కలిపేసుకోకూడదండి, కలిపేసుకుంటే విడిపోయినట్టు అయిపోతుందన్నమాట. కలిపిన తర్వాత చూపిస్తానండి. ఇగోండి ఇప్పుడు మనం ఇలా వచ్చేసింది కదండి. దీన్ని జాగ్రత్తగా ఇలా ఇలా అనుకుంటూ ఉంటే విడిపోతాయి. చూసారా విడిపోతుంది. ఇలాగ తిరగేసేసుకోవడమే. తిరగేసేసుకున్న తర్వాత నేను మంటను మీడియంలోకే ఉంచుకున్నాను. ఒక్కొక్కటే ఇలా విడిపోతుందండి, అదే విడిపోతుంది ఇలాగా. ఇగో చూసారా ఇక్కడ విడిపోయి ఉంది. విడిపోయిన తర్వాత చక్కగా ఇది 10 రోజులైనా బాగుంటుందండి, మిఠాయిలానే ఉంటుంది, వాసన అలాంటివి ఏమీ రాదు. ఈ బాగా కాగిన తర్వాత మీడియంలోకి మంట మార్చేసుకుంటున్నాను. అదిగోండి దేవేసిన తర్వాత కంచంలోకి తీసేసి చూపించుతానండి మీకు. ఇగోండి ఇంతకంటే ఇంకేమీ లేదు. ఇగో ఇలాగే విడతీసుకోవచ్చు, మనం బయటైనా విడతీసేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడైనా విడతీసుకోవచ్చు. ఇలాగ అనుకుంటే అదే వచ్చేస్తుంది అనమాట అండి. ఇంకొక నిమిషం అయితే అగో ఇలా వచ్చేస్తుంది. చూసారండి, ఈ బూరిలాగా వచ్చేస్తుంది. ఎర్రగా కాగాలి, ఎందుకంటే తొలివాయి కదండి, కొంచెం వేగడం అనేది కష్టం అవుతుంది, అంటే అదే లేట్ అవుతుంది, కష్టం కాదు సారీ, లేట్ అవుతుంది. ఇంకా మిగతా వాయిల నుంచి కూడా చక్కగా వచ్చేస్తుంది, అంటుకోకుండా ఉంచుకోవచ్చు. ఒక్కోసారి రెండేసి బూర్ల కింద అటుకుపోతూ ఉంటుంది. ఇలా దేవేసి గిన్నెలోకి వేసాక చూపిస్తాను.
ఇదిగోండి చూసారు ఇలా వస్తుంది. కొంచెం సమానంగా కలుపుకున్నాం కాబట్టి చిలకలు అనేటివి అంటారండి, ఇలాంటివి చిలకలు అంటారనమాట అండి. ఇవి కూడా తింటారు, కరకలాడుతూ ఉంటుంది. ఈ విధంగా వచ్చేస్తుంది బూర అనేది. చూసారా ఎంత బాగా వస్తుందో. మరి మీరు కూడా ఇలాగ పొడి పూర్ణం బూరెలు చేసుకుని, అంటే మీకు ఒక డౌట్ రావచ్చండోయ్, కొంచెం లౌజుగా ఉందనగానే మీరు పొయ్యి మీద పెట్టుకుని దగ్గరుండి ఎగర్చుకుంటే ఉండ చక్కగా వచ్చేస్తుంది. గాబరా పడిపోవాల్సిన పని ఏమీ లేదు. అర్థమైందమ్మా? మీకు ఇంకా ఇంత పలచగా కంటే కూడా కొంచెం చిక్కగా కలుపుకుని వేసుకుంటే ఇంకా చక్కగా ఈ చిలకలు కూడా మీకు రావన్నమాట. మరి మీరు కూడా ఈ పోలి బోర్నం బూర్లు చేసుకొని పండక్కి నివేదన చేసుకొని కామెంట్స్ని తెలియజేయండి. మీ కామెంట్స్ నాకు బూస్ట్లా పనిచేస్తుంది. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇక ఉంటానండి. అందరికీ మరొక్కసారి దసరా శుభాకాంక్షలు. అందరూ కూడా ఆనందోత్సవాలతో దసరాని జరుపుకోవాలని కోరుకుంటున్న మీ సూర్యకుమారి. సర్వే జన సుఖినో భవంతు.